స్వాగతం సంగారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయం ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది వరుసగా దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగల ముఠాకు చెక్ పెట్టిన సంగారెడ్డి జిల్లా పోలీసులు సుమారు ముప్పై ఆరు లక్షల విలువగల నలభై మూడు తులాల బంగారం ఐదు కిలోల వెండి రెండు మోటార్ సైకిల్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది వివరాలు వెల్లడించిన జిల్లా అదనపు ఎస్పీ ఏ సంజీవరావు ఈ సందర్భంగా జిల్లా పోలీసులను సంగారెడ్డి నందు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో అదనపు ఎస్పీ మాట్లాడుతూ నిందితులు జాదవ్ జైరావు జాదవ్ శంకర్ శంకు సింగ్ హిన్స్ ముగ్గురు వ్యక్తులు ముఠాగా ఏర్పడి సంగారెడ్డి మెదక్ సిద్దిపేట సిరిసిల్ల తదితర జిల్లాలలో గ్రామ ప్రాంతాలలో తాళం వేసిన ఇండ్లను ఎంచుకుని రాత్రి నేరాలకు పాల్పడుతూ తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదిస్తూ జల్సాలు చేస్తున్నారని అదే అక్రమ గత నెల జూన్ రెండవ తేదీ అర్ధరాత్రి సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం ఎర్రవరం గ్రామంలో ఎనిమిది తాళం వేసిన ఇండ్లను జూన్ ఎనిమిదో అర్ధరాత్రి మసన్పల్లి గ్రామంలోని నాలుగు ఇండ్లను తాళం వేసి ఉన్న ఇండ్లు జూన్ పద్నాలుగో తేదీ అర్ధరాత్రి చౌటాపూర్ గ్రామంలో ఐదు ఇండ్లను తాళం వేసి ఉన్న పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతూ బంగారం వెండి ఆభరణాలు నగదు చోరీ చేయడం జరిగింది క్రైమ్ నెంబర్ నూట నలభై ఐదు నూట నలభై ఆరు నూట నలభై ఏడు నూట నలభై తొమ్మిది ఇరవై ఇరవై నాలుగు సెక్షన్ నాలుగు వందల యాభై ఏడు మూడు వందల ఎనభై ఐపీసీ జోగిపేట పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ నూట రెండు నూట మూడు బై ఇరవై ఇరవై నాలుగు ఐపిసి పుల్కల్ పోలీస్ స్టేషన్ నందు నమోదైన నేరాలకు సంబంధించి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సంగారెడ్డి డిఎస్పీ సత్తయ్య గౌడ్ జోగిపేట సిఐ అనిల్ కుమార్ పర్యవేక్షణలో పుల్కల్ ఎస్ఐ శ్రీకాంత్ జోగిపేట ఎస్ఐ అరుణ్ కుమార్ కొంతమంది సిబ్బందితో టీమ్ ను ఫామ్ చేసి దొరికిన క్లూతో గత నెల రోజున గాలిస్తూ తేదీ జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం ఆరు గంటలకు సుల్గాపూర్ మండలం బిబి నాయక్ తండాలో నేరస్థులను అదుపులోకి తీసుకుని విచారణ చేసిన పోలీసులు వారు ఒప్పుకోవడంతో వారి వద్ద నుండి కొంత నేర నేరలను ఒప్పుకోవడంతో వారిపై కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించడం జరిగింది ఆర్టీఐ నైన్ న్యూస్ రిపోర్టర్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నే మల్లేశం మనకి ప్రస్తుతానికి ఒక ఒక ముగ్గురు ఇంటర్ డిస్ట్రిక్ట్ దొంగలు వీళ్ళు నైట్ హెచ్బీ చేసే దొంగలు ఒక అతని పేరు జయరాం ఇంకోన శంకర్ ఇంకోన ఇప్పు సింగ్ వీళ్ళు నారాయణ కేడేకి సంబంధించిన నాయక్ తన్నాకి సంబంధించిన దొంగలు సిరిగాపూర్ మండలి గత ఆరేడు సంవత్సరాలుగా వీళ్ళు నూట ఎనిమిది హెచ్బీ కేసులు చేసినారు వీళ్ళు ఒక వంద ఎనిమిది హెచ్బి కేసులు చేసినారు ఈ కేసు చాలా మట్టుకి సంగారెడ్డి కామారెడ్డి సిద్దిపేట్ నిజామాబాద్ కామారెడ్డి జగిత్యాల మెదక్ డిస్టిక్లో రాత్రిపూట దొంగతనాలు చేస్తున్నారు ఈ గ్యాంగ్ ఒక ఎయిట్ మెంబర్స్ గ్యాంగ్ దీంట్లో ప్రస్తుతం ఒక ఐదుగురు జైల్లో ఉన్నారు మిగతా ముగ్గురు ఇప్పుడు అది ముగ్గురు బయట ఉన్నారు ఈ బయట ఉన్న ఈ ముగ్గురు దొంగలు కూడా లాస్ట్ ఒక సిక్స్ మంత్స్లో నలభై ఒక్క దొంగతనాలు చేసినారు ఈ నలభై ఒక్క దొంగతనాలు అల్లాదుర్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తొమ్మిది జోగెట్ పోలీస్ లిమిట్స్లో మూడు పుల్కల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రెండు పెద్ద సంక్రాంతపేట చిన్న సంక్రాంతపేట పోలీస్ స్టేషన్లో రెండు పిట్లం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మూడు సిద్దిపేట గౌరవరం డిస్ట్రిక్ట్ గౌరవరం పోలీస్ స్టేషన్లో ఎనిమిది కేసులు గంభీరావుపేట పోలీస్ స్టేషన్లో మూడు కోనారావు పోలీస్ పోలీస్ స్టేషన్లో రెండు ఈ విధంగా గత ఆరు నెలల్లో వీళ్ళు చేసిన దొంగతనాలు నలభై ఒకటి వీళ్ళు రాత్రిపూట విలేజెస్లో ఒక్కొక్క విలేజ్లో ఐరన్ రాడ్ గ్లౌస్ యూజ్ చేస్తారు ముఖాలకి మాస్క్ పెట్టుకుంటారు ఎక్కడ కూడా ఫింగర్ ప్రింట్స్ రాకుండా జాగ్రత్త తీసుకుంటారు ఈ నేరస్తుల నుండి ప్రస్తుతానికి ఒక నాలుగున్న ఐదు తుల ఐదు కేజీల వెండి వస్తువులు నలభై ఒక్క తులాల బంగారం ఈ నలభై ఒక్క కేసులకు సంబంధించిన ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది ఈ నేరస్తులు గత పది సంవత్సరాలుగా వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు గత పది సంవత్సరంలో అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేయబడ్డ టీమ్ లీడర్ నూట ఎనిమిది కేసుల్లో వాంటెడ్ ఒక సిద్దిపేట జిల్లాలో ఇతని మీద పద్నాలుగు వారెంట్లు పెండింగ్ ఉన్నాయి సో ప్రస్తుతానికి వీళ్ళని నలభై ఒక కేసులో కూడా కస్టడీ తీసుకుని కన్ఫర్షన్ కంప్లీట్ చేయడం జరిగింది ఈరోజు అదే చేసి ప్రొటీ చేస్తున్నాం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి కూడా వీళ్ళని కస్టడీ తీసుకొని మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి చేస్తాం ఇప్పుడు ఈ కేసులో టీమ్స్గా ఏర్పడి ఈ నీరసను పట్టుకున్న క్రమంలో రాత్రి వాళ్ళు కష్టపడ్డ డిఎస్పి సంగారెడ్డి సిఏ జోగిపేట్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ మల్లే మలేష్ ఎస్ఐ జోగిపేట్ ఎస్ఐ పుల్కల్ వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు రివార్డు ప్రకటించినారు ఎస్పి గారు తరఫున వీళ్ళకి రివార్డు జరుగుతుంది వీళ్ళు నెట్ క్యాష్ చాలా కేసుల్లో కూడా నెట్ క్యాష్ దొరికింది ఖర్చు పెట్టేసేర ఖర్చు పెట్టడం కొన్ని కేసుల్లో కొద్దిగా నెట్ అమౌంట్ దొరకడం జరిగింది దాంట్లో కూడా ఒక ల్యాండ్ తీసుకున్నాను అతను జయరామ్ అది కూడా ఆన్ రికార్డు తీసుకొచ్చాను మీరు చూసుకుని నలభై మూడు తురాలు ఇంటూ సెవెంటీ థౌజండ్ ఐదు కేజీలు ఇంటూ సెవెంటీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ ముప్పై ఐదు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయల ప్రాపర్టీ వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది జ్యువెలరీ కూడా రికార్డ్ చేయడం జరిగింది వీళ్ళందరూ ఎప్పుడు వీళ్ళ ఎంఓ ఏ విధంగా ఉంటుందంటే టూ వీలర్సే టూ వీలర్స్ వెళ్ళిపోతారు టౌన్లో ఎక్కడెక్కడ ఇంటీరియర్ విలేజ్లో ఒక రాత్రి ఒక ఊరికి వెళ్ళిన తర్వాత ఒక ఇంట్లో దొంగతనం చేసి మళ్ళీ వెనకకి రాలేదు ఒక ఊరి వెళ్ళిన తర్వాత ఆ విలేజ్లో రెండు మూడు ఇంట్లో తాళాలు వేసి ఉన్నాయనుకోండి రెండు చేస్తారు వేరే స్టేట్కి ఇంటర్ డిస్ట్రిక్ట్ మన తెలంగాణ జిల్లాలో వీళ్ళు అప్లై చేస్తారు అయితే వీళ్ళకి ఇంకో ఏమో ఏంటంటే ఎక్కడైతే చెరుకు పంట ఉంటుందో ఆ చెరుకు పంట ఏరియాలో వెళ్ళేసి చెరుకు కొట్టే క్రమంలో ఆ చెరుకు పుట్టడానికి వెళ్ళేసి మాట్లాడి అక్కడ క్యాంప్ వేసి డేలో చెరుకు కొడతారు నైట్లో దొంగతనం చేస్తారు సో ఈ లిస్ట్ మీకు కమ్యూనికేట్ చేస్తాము ఏ పొలిసిన ఎన్ని కేసులు ఉన్నాయండి దాని పక్కన సింగపూర్లో నిన్నేసు వీళ్ళు జయరాము మెట్పల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఒక సంవత్సరం నైన్టీన్ అరెస్ట్ అయింది టూ థౌజండ్ నైన్టీన్ అరెస్ట్ అయ్యి దాదాపు ఒక ఒకటిన్నర సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే బయటకు వచ్చి అప్పటి నుంచి చేస్తుండ్రు మొన్న పోయిన ఏప్రిల్లో కుక్నూర్పల్లి పిఎస్ నుంచి వీళ్ళ గ్యాంగ్ వాళ్ళు ఐదుగురు అరెస్ట్ అయ్యారు అందులో జయరామ్ అప్పెండింగ్ ఆ మెట్పల్లిలో అరెస్ట్ అయినప్పుడు ఈ ఇప్పుడు మేము మిగతా ఇద్దరున్నారు కదా శంకర్ అలీష్ శంకు హిప్పూ సింగ్ రాథోడ్ వీళ్ళు అప్పటి నుంచి అక్కడ అక్యూజుడ్గా సైట్ అయింది కానీ అప్పుడు అరెస్ట్ కాలేదు ఇప్పుడు ఈ కేసులో అరెస్ట్ అయితే వాళ్ళు పీటీవారితో రెగ్యులర్ చేసుకుంటారు ఆ కేసుల్లో కూడా